Hi viewers, నిన్నటి నుంచి మన సబ్స్క్రైబర్స్ చాలామంది కామెంట్స్లో Hema డ్రగ్స్ పార్టీలో పట్టుబడింది అండ్ ఆమెతో పాటు ఇంక ఎవరెవరు ఉన్నారు, ఆమెమో నేను అక్కడ లేను అంటుంది, నిజమేంటి చెప్పండి సార్ అన్నారు. First thing, sunset to sunrise victory వాళ్ళు నిన్న ఆ రేవ్ పార్టీకి సంబంధించి పెట్టుకున్న పేరు. జరిగింది ఒక బెంగళూరులోని farm house, B R farm house అంటున్నారు. అది వచ్చేసి గోపాల్ రెడ్డి అనే వ్యక్తి అని చెప్పేసి తెలుస్తాం. దానికి అటెండ్ అయిన వాళ్ళు వంద నుంచి నూట యాభై మంది ఉన్నారు. ఇరవై లగ్జరీ కార్లు ఆల్రెడీ సీజ్ చేశారు. ఈ వంద నుంచి నూట యాభై మందికి సంబంధించి ఆల్మోస్ట్ అంతా కూడా విఐపి పర్సన్స్, వివిఐపి పర్సన్స్. మన సమాజంలో వాళ్ళ పేర్లు కనుక బయటకు కనుక వస్తే అడ్డంగా వాళ్ళు పరువు పోవడం. సో అందుకని ఏం చేస్తున్నారు, గుర్తు తెలియని వ్యక్తులు అన్నట్టు, పూర్తి వివరాలు తెలియనటువంటి వ్యక్తులు అన్నట్టు పోలీసులు చెప్తా ఉన్నారు. బట్ వంద నుంచి నూట యాభై మందికి సంబంధించి అనేసి ఒక సంఖ్య అయితే ఎఫ్ఐఆర్లో మెన్షన్ చేశారు. ఇరవై లగ్జరీ కార్లు సీజ్ చేశారు. దీంతో పాటు రణవీర్, రణధీర్, సిద్దికి అండ్ రాజ్ అనే వీళ్ళ ముగ్గురు వచ్చేసి డ్రగ్ పెడ్లర్లు. అంటే అక్కడికి డ్రగ్స్ తీసుకొని వచ్చారు, అందరికి పంచారు. అందరికీ నథింగ్ బట్ ఎవరైతే డ్రగ్స్ తీసుకుంటారో వాళ్ళకి పంచారు. తర్వాత మెయిన్గా ఇన్ఛార్జ్ ఎవరు అసలు ఈ పార్టీ కంటే అరుణ్. తర్వాత పార్టీ అసలు ఎవరిది అంటే వాసు. ఎవరి వాసు అంటే హైదరాబాద్కు చెందినటువంటి ఒక బిజినెస్ పర్సన్. సో హైదరాబాద్కు చెందినటువంటి బిజినెస్ పర్సన్ తనకు పరిచయం ఉన్నటువంటి తన సన్నిహితులైనటువంటి ఒక వంద నుంచి నూట యాభై మంది అయినటువంటి సీరియళ్ళు, సినిమా, బిజినెస్ సంబంధించినటువంటి బ్యాచ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని పిలవటం జరిగింది. సో ఇది ఇప్పటివరకు ఉన్నటువంటి అప్డేట్. ఇక హేమకు సంబంధించి నేను అసలు అక్కడ లేను, నాకు సంబంధం లేదు అంది. బట్ థింగ్ ఏంటంటే బెంగళూరు పోలీసులు చెప్పింది వాళ్ళకు దొరికినటువంటి ఫోటోలు ఏవైతే ఉన్నాయో, ఫుటేజ్ ఏదైతే ఉందో అందులో Hema ఏ డ్రెస్ అయితే ఉందని వాళ్ళు అంటున్నారో అదే డ్రెస్తో ఆమె వీడియో చేసింది, నాకు సంబంధం లేదు, నేను లేను అని. Then ఆమె మీద ఇప్పుడు రెండో కేసు కూడా నమోదైంది అంటున్నారు. ఒకటి ఆ పార్టీకి అటెండ్ అవ్వటం, అక్కడ డ్రగ్స్ తీసుకోవడం అని చెప్పేసి అంటున్నారు. రెండు, పోలీసులు తప్పుదోవ పట్టించేలా ఆమె వీడియో రిలీజ్ చేసిందని చెప్పేసి అంటున్నారు. సో Hema అయితే ఇందులో ఉన్నట్టుగా తెలుస్తుంది. తర్వాత Srikanth, ఆయన హైదరాబాద్లోనే ఉన్నాడు, అక్కడ ఆయన లేడు. ఆల్రెడీ పోలీసులు కూడా క్లారిటీ ఇచ్చారు, Srikanth కూడా క్లారిటీ ఇచ్చారు. బట్ Srikanth రూపురేఖలతో ఉన్నటువంటి ఒక వ్యక్తి అక్కడ ఉండటం, అలాగే జానీ మాస్టర్ రూపురేఖలతో ఒక వ్యక్తి ఉండటం, దానివల్ల జానీ మాస్టర్ పేరు Srikanth పేరు బయటకు వచ్చింది తప్ప వాళ్ళు అయితే అక్కడ లేరు. Hema అయితే ఉంది అన్నట్టుగానే పోలీసులు కూడా చెప్తా ఉన్నారు. సో ఫైనల్లీ కంక్లూజన్ ఏంటంటే కేసు అయితే నమోదు చేశారు, ఎఫ్ఐఆర్ అయితే ఫైల్ చేశారు. ఇరవై లగ్జరీ కార్లు, ఇందులో ఒక కారు వచ్చేసి మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి పేరు మీద కూడా ఉంది అని చెప్పేసి అంటున్నారు. అది ఓన్లీ స్టిక్కరా, లేదంటే ఆయనదేనా, ఆయన కారులో ఆయన ఏమైనా వచ్చాడా, లేదంటే ఆయన చుట్టాలా, ఆయన ఇంట్లో వాళ్ళ, ఎవరు క్లారిటీ రావాల్సి ఉంది. బట్ ఫ్రాంక్లీ చెప్తున్నా, మన దేశంలో ఒక నార్మల్ పర్సన్ కనుకైతే వాడు ఏం చేసినా వాడిని చూపిస్తారు, వాడి పేరు చెప్తారు, డీటెయిల్స్ మొత్తం చెప్తారు.
ఏదో ఇంకా హత్యలు తప్ప ఇక రిమైనింగ్ ఏ చేసినా సరే వీళ్ళ పేర్లు అవసరం లేదులయ్యా, వాళ్ళు విఐపీలు అయ్యా, వివిఐపీలు అయ్యా అన్న ఏదైతే ఉన్నదో అది స్టిల్ కంటిన్యూ అవుతుంది. ఈ డ్రగ్స్ పార్టీ, రేవ్ పార్టీ కూడా ఆల్మోస్ట్ అదే జరుగుతూ ఉంది.